హాయ్, మన ఎకానమీ స్టాక్ మార్కెట్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మార్కెట్లో వచ్చాయి. లాస్ట్ వీక్ Indian GDP తర్వాత ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్ సంబంధించిన కొన్ని ఫిగర్స్ మనకి చాలా చాలా పాజిటివ్గా వచ్చాయి. ఇండియా Q1 financial year 25లో GDP 7.8% కింద మనకి నమోదైతే జరిగింది. ఇది గత 5 క్వార్టర్లో హైయెస్ట్ గ్రోత్ రేట్ అనమాట. దీంట్లో సర్వీస్ సెక్టర్ హైయెస్ట్ గ్రోత్ 9% చూపిస్తే మ్యానుఫ్యాక్చరింగ్ సెకండ్ పొజిషన్ 7% గ్రోత్ రేట్ని చూపించింది. అగ్రికల్చర్ కూడా స్టడీగా గ్రో అయ్యింది. మరోవైపు అమెరికా GDP 25 Q1లో 0.5% తగ్గింది. కారణం కన్జ్యూమర్ స్పెండింగ్, ఇతర కారణాల వల్ల అక్కడ మార్కెట్ స్లో అయ్యింది. వెరేస్ అమెరికన్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఇండియన్ మార్కెట్లు కొంతవరకు పెద్ద రిటర్న్స్ ఇవ్వకపోయినా, గత కొన్నాళ్ళుగా నెగిటివ్లో ఉన్నా, ఇక మీదట మన మార్కెట్స్ పాజిటివ్లోకి వెళ్ళబోతున్నాయి అని చెప్పి ఈ ఇండికేటర్స్ తెలియజేస్తూ ఉన్నాయి. నేను రిపీటెడ్గా చెప్తా ఉన్నాను, ఇండియన్ మార్కెట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మన మార్కెట్స్ ఇంకా ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. దానికి సంబంధించిన మరికొన్ని లాంగ్ వీడియోస్, మరికొన్ని ఆర్టికల్స్ మీ ముందుకు నేను షేర్ చేయబోతా ఉన్నాను. Stay invested, keep creating your wealth. Your SatyaSantosh.